అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. వెదురు చెట్ల నుంచి బియ్యం వస్తాయని మీకు తెలుసా? అదే బ్యాంబో చెట్ల నుంచి మనకు బియ్యం కూడా వస్తాయని మీకు తెలుసా? అసలు bamboo rice అనేది మనకు అందుబాటులో ఉన్నదని మీకు తెలుసా? సో ఈరోజు మనం bamboo rice యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. అందరూ వరి బియ్యం, ప్యాడీ రైస్ గురించి వినే ఉంటారు. రెగ్యులర్గా తినేది మనం అందరం వరి బియ్యం, వైట్ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ. కానీ bamboo rice అనేది కూడా మనకు అందుబాటులో ఉంది. ఈ బ్యాంబో రైస్నే మనం veduru biyyam అంటాం. సో ఈ veduru biyyam అనేది ఈ బ్యాంబో చెట్ల నుంచే వస్తుంది. సో ఈ బ్యాంబో చెట్లు అంటే అన్ని రకాల బ్యాంబో చెట్లు మనకు రైస్ ఇవ్వవు. సో కేవలం కొన్ని రకాల జాతులకు సంబంధించిన బ్యాంబో చెట్ల నుంచే మనకు ఈ veduru biyyam అనేటివి వస్తాయి. సో అందులో కూడా అవి కేవలం నలభై యాభై సంవత్సరాలకు ఒక్కసారే పూత పూస్తుంది. ఆ పూతకు వచ్చినాక కంకులు వస్తాయి వాటికి. ఆ కంకుల నుంచి ఈ veduru biyyam అనేది వస్తాయి. సో వన్స్ ఈ బ్యాంబో చెట్లకు పూతకొచ్చి కంకులు వచ్చి దాని నుంచి veduru biyyam వచ్చిందంటే అర్థం ఆ చెట్టు ఆల్మోస్ట్ చనిపోవడానికి దగ్గరగా వచ్చినట్టు అర్థం. సో ఆ బ్యాంబో చెట్టు యొక్క life span the forty to sixty ఇయర్స్లో కేవలం ఒకటేసారి పూతకు వస్తుంది. ఆ పూతకు వచ్చిన దగ్గర నుంచే మనకి veduru biyyam అనేటివి వస్తాయి. సో అయితే అన్ని చోట్ల ఈ veduru బియ్యము అందుబాటులో ఉండవు మనకు. ఎక్కడెక్కడ అంటే కేవలం కొన్ని అడవి ప్రాంతాల్లో, కేరళ, కర్ణాటక, తమిళనాడు లాంటి అడవి ప్రాంతాలలోనే ఈ ఈ veduru biyyam అనేటి మనకు వాటిని పెంచుతూ ఉంటారు అన్నట్టు. ముఖ్యంగా గిరిజనులు మాత్రమే పెంచుతారు చాలా వరకు, అన్ని చోట్ల పెంచరు రొటీన్గా. సో మరి ఇది ఈ veduru biyyam చూస్తే కనుక bamboo rice చూడ్డానికి కలర్ పేల్ గ్రీన్ కలర్లో ఉంటుంది, రొటీన్ రైస్ లాగా ఉండదు. ఇది కాకుండా ముఖ్యంగా ఏంటంటే మన వైట్ రైస్తో పోలిస్తే ఈ బ్యాంబో రైస్లో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది, అరౌండ్ ట్వంటీ టు థర్టీనే ఉంటుంది. అదేవిధంగా మీరు వైట్ రైస్ చూస్తే కనుక glycemic index around sixty five to seventy ఉంటుంది, అంటే ఎక్కువ శాతం ఉంటుంది గ్లూకోజ్ శాతం, షుగర్ కంటెంట్. సో ఈ బ్యాంబో రైస్లో కేవలం ట్వంటీ టు థర్టీ ఉంటుంది కాబట్టి ఈ bamboo rice అనేది షుగర్ పేషెంట్లకు చాలా ఆరోగ్య చాలా మంచిది షుగర్ కంట్రోల్ విషయంలో. సో ఈ బ్యాంబో రైస్లో ప్రోటీన్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. ముఖ్యంగా ఈ మినరల్స్ చూస్తే కనుక ఐరన్ అనేది ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది. ముఖ్యంగా ఈ బ్యాంబో రైస్లో ఫ్యాట్ శాతం మాత్రం చాలా చాలా లీస్ట్ ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది ఇందులో. సో మరి ఈ యొక్క ఇంత అరుదైన ఈ bamboo rice యొక్క హెల్త్ బెనిఫిట్స్ ఏందో చూద్దాం. సో ముఖ్యంగా జాయింట్ పెయిన్ తగ్గించడంలో ఈ bamboo rice చాలా హెల్ప్ చేస్తాయండి. అది రుమాటిక్ పెయిన్ కానివ్వండి, రొటీన్ జాయింట్ పెయిన్స్ కానివ్వండి, బ్యాక్ పెయిన్ కానివ్వండి. ఇది కాకుండా మనకు కొలెస్ట్రాల్ తగ్గించడంలో కూడా ఈ bamboo rice చాలా అద్భుతంగా పనిచేస్తుంది. గుండె జబ్బులు తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది, బీపీని కంట్రోల్లో పెడుతుంది. అలాగే నేను ఆల్రెడీ చెప్పినట్టుగా దీని గ్లైసిమిక్ ఇండెక్స్ కేవలం ట్వంటీ టు థర్టీ మధ్యలోనే ఉంటుంది కాబట్టి షుగర్ పేషెంట్స్కి షుగర్ కంట్రోల్ చేయడంలో చాలా అద్భుతంగా హెల్ప్ చేస్తుంది. ఇది కాకుండా ఇందులో ఉన్న ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనకు ఈ జీర్ణకోశ సమస్యలకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే కాన్స్టిపేషన్ రాకుండా చేస్తుంది. అలాగే ఈ కోలాన్ క్యాన్సర్ లాంటి రాకుండా చేస్తుంది. అలాగే ఇందులో ఉన్న ఈ కార్బోహైడ్రేట్స్ కానీ, తర్వాత ముఖ్యంగా విటమిన్స్ శాతం వల్ల ఒక ఎనర్జీ బూస్టర్ లాగా పనిచేస్తుంది ఈ bamboo rice డైలీ తీసుకుంటే కనుక. మరియు ఇందులో ఎక్సలెంట్ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల మనకు ఫ్రీ రాడికల్ డ్యామేజ్ జరగకుండా చేస్తుంది, ఫ్రీ రాడికల్స్ని లేకుండా చేస్తుంది. సో ఇది కాకుండా ముఖ్యంగా మనకు ఈ బ్యాంబో రైస్లో కాల్షియం బాగుంటుంది, ఫాస్ఫరస్ బాగుంటుంది కాబట్టి ఈ డెంటల్ హెల్త్, టీత్ స్ట్రాంగ్గా ఉండడానికి కూడా ఇది ఎంతో హెల్ప్ చేస్తుంది. వీటితో పాటు విటమిన్ బి సిక్స్ ఉండడం వల్ల కూడా ఈ టీత్ డ్యామేజ్ అవ్వకుండా, క్యావిటీస్ ఫామ్ అవ్వకుండా చేస్తుంది. వీటితో పాటు ఇందులో ఫైబర్ శాతం ఎక్కువ ఉండడం వల్ల వెయిట్ తగ్గాల అనే వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేటి మనకి బ్యాంబో రైస్లో చూడొచ్చు. ఇది కాకుండా ముఖ్యంగా దీన్ని చాలా మంది ముఖ్యంగా సంతానోత్పత్తికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ బ్యాంబో రైస్ని రెగ్యులర్గా వాడడం వల్ల వాళ్ళ యొక్క ఫర్టిలిటీ శాతం అనేది చాలా వరకు పెరిగిందని చాలా మంది ఆయుర్వేదిక్ డాక్టర్స్ కానీ వాడిన వాళ్ళు కానీ చెప్తూ ఉంటారు. సో ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నది కాబట్టి బ్యాంబో రైస్ని వైట్ రైస్ ప్లేస్లో రీప్లేస్ చేసి ఈ బ్యాంబో రైస్ని రెగ్యులర్గా వాడండి. మీకు ఈ అన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేటివి పొందొచ్చు. ఎవరైతే చాలామంది వైట్ రైస్ వాడుతున్నారో రెగ్యులర్గా, అది చాలా నష్టం కలిగిస్తుందని చాలాసార్లు చాలామంది డాక్టర్లు మీరు చెప్పే ఉంటారు, నేను కూడా చాలాసార్లు చెప్పాను. సో దాని ప్లేస్లో మీరు రైసే కనుక తినాలని అనుకుంటే మీరు బెటర్ చూస్ bamboo rice, దాన్నే veduru biyyam అంటాం. కాకపోతే కొంచెం కాస్ట్లీ ఉంటుంది, K G around three hundred four hundred ఉంటుంది. బట్ హెల్త్ పాయింట్లో మాత్రం వైట్ రైస్తో పోలిస్తే చాలా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ట్రై చేసి చూడండి, హెల్త్ బెనిఫిట్స్ పొందండి. Thank you so much.